Hi friends, welcome to my channel. ఈ మధ్య కొంతకాలంగా మేము వీడియోలు పోస్ట్ చేయడం కుదరలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల చేయలేకపోయాను. ఇప్పుడైతే మేము సమ్మర్ హాలిడేస్ కాబట్టి మీకు రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తాం. మా పిల్లల్ని తీసుకుని ఈరోజు Rajahmundry Lalacheruvu దగ్గర Glow garden అని చెప్పేసి కొత్తగా ఒకటి పెట్టారు ఫ్రెండ్స్. పార్క్ అది ఫుల్ లైటింగ్ అంతా బాగుందని అందరూ అంటున్నారని చెప్పి మా పిల్లల్ని తీసుకెళ్ళాం. మా పిల్లలు ఇది ఫస్ట్ టైం చూడడం. మా Rajahmundry లో కూడా ఇది వరకు ఇటువంటి పార్క్ ఎక్కడా లేకపోవడంతో ఇది మా పిల్లలకి స్పెషల్గా అనిపించింది. మేము అందరం కలిసి ఫ్యామిలీతో వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ పియానో మనం స్టెప్స్తో వెళ్తూ ఉంటే అది లైటింగ్స్ అవి రావడం మా పిల్లలకి బాగా నచ్చింది. ఇది మా చిల్డ్రన్స్కి. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మా పిల్లలు ముగ్గురు కూడా నెట్ డ్రెస్సులతో ఉన్న వాళ్ళే మా పిల్లలు. వాళ్ళతో మిగతా పిల్లలు కూడా మిక్స్ అయిపోయి ఆడుకుంటున్నారు. ఇది చూడగానే నాకు కూడా సరదాగా ఒకసారి ఆ పియానో నొక్కుదామనిపించింది. అందుకని చెప్పేసి నేను కూడా ట్రై చేశాను ఫ్రెండ్స్. చాలా బాగుంది ఇది. ఈ పార్కు మేము వచ్చేటప్పటికి 6:30 అయ్యింది ఫ్రెండ్స్. ఇక్కడంతా లైటింగ్ ఇంకా అప్పుడప్పుడే ఆన్ చేశారు, ఇంకా చీకటి పడలేదు. చీకటి పడితే ఇంకాస్త లైటింగ్ బాగుంటుంది. ఈ లోపు ఇక్కడ చెస్ బోర్డు ఒకటి కనిపిస్తే మా పిల్లలు చెస్ బోర్డు దగ్గర ఆడుకుంటున్నారు. ఇంకా మిగతా పిల్లలందరినీ పక్కకి వెళ్ళిపోయారు మా వాళ్ళు వీడియో తీస్తున్నామని. చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంది. అంటే ఓన్లీ చెస్ బోర్డు లాంటిదే, కానీ కాయిన్స్ అటువంటివి ఏమి ఉండవు. పిల్లలు ఆడుకోవడం కోసం అది మంచి గేమ్స్ అయితే పెట్టారు ఫ్రెండ్స్. చైల్డ్కి బాగా నచ్చుతుంది. మీరు నైట్ టైం అయితే కనుక 7:30 8 కల్లా అయితే ఫుల్ లైటింగ్లో ఇంకాస్త అందంగా కనిపిస్తుంటుంది. ఇది మన Rajahmundry సిటీలో ఇది స్పెషల్గా తీసుకునే పార్క్ ఇది. మీకు ఇది పార్ట్ 1 కింద తీసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఈ సమ్మర్లో మరికొన్ని వీడియోస్ పోస్ట్ చేస్తాం ఫ్రెండ్స్. మా చిన్నోడికి చాలా సరదాగా ఉంటుంది. వాడు పుట్టాక ఇదే ఫస్ట్ టైం ఇలాంటి పార్కులు చూడడం. చిన్న చిన్న పార్కులు చాలాసార్లు తీసుకెళ్ళాం, కానీ ఇలా లైటింగ్ ఉన్న పార్క్ అయితే ఇదే ఫస్ట్ టైం వాడు చూడడం. అది ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఇంకా నాపి వాళ్ళు లేకపోవడంతో ఆడికి నచ్చినట్టు ఆడుకుంటున్నాడు అది. ఫ్రెండ్స్, ఇదంతా ఒక జిరాఫీ కూడా ఉంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇదంతా ఒక
జిరాఫీ చుట్టూ ఇది ఒక అడవిలో ఉన్నట్టుగా గడ్డి అది లైటింగ్ వచ్చేటట్టు పెట్టారు ఫ్రెండ్స్. ఈ జిరాఫీ ఉన్న ప్లేసు. అక్కడ దూరంగా ఎలిఫెంట్లు కూడా కనిపిస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇటు పక్కనేమో జీబ్రా కూడా ఉంది.
మొత్తం అంతా కూడా ఈ లైటింగ్స్తో సెట్ చేసినవి ఎల్ఈడి లైట్స్ ఇవన్నీ. మంచి లైటింగ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా క్లైమేట్ డార్క్ అవి కొలిది ఈ లైటింగ్స్ చాలా ఎక్సలెంట్గా కనిపిస్తున్నాయి. మనం కూర్చునే చైర్స్ కూడా లైట్లతోనే పెట్టారు. అది కూడా ఇక్కడ నుంచి వెళ్తుంటే రోజ్ ఫ్లవర్ గార్డెన్ కూడా ఉంది, అది కూడా ఈ ఎలక్ట్రికల్దే. ఇంకో ఫ్రెండ్స్, ఇది జిరాఫీ. మా వాళ్ళు మీ అందరికీ హాయ్ చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మేము మీకు మొత్తం లైటింగ్లు, ఈ లైట్స్, ఆ ఒక్క ఎలిఫెంట్ని అన్నీ చూపించడానికి వెళ్తున్నాం మేము. ఇది రోజ్ ఫ్లవర్ గార్డెన్. ఇది వచ్చి మామూలు ఎలిఫెంట్ ఉన్న గార్డెన్లో లైట్లు అన్నీ చూడండి ఫ్రెండ్స్. ఇంకో రోజ్ ఫ్లవర్ గార్డెన్కి వచ్చాం ఫ్రెండ్స్. మనం రియల్ ఫ్లవర్స్ని చూసినట్టుగానే ఉంది దూరం నుంచి వస్తే, దగ్గరికి వస్తే. ఇంకోండి ఫ్రెండ్స్, రెడ్ అండ్ ఎల్లో బాగుంది లైటింగ్, బ్లూ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎలిఫెంట్లు, అటు పక్కన మనకి జింకలు అవి కూడా ఉన్నాయి. మీకు అటు పక్క తీసుకెళ్తాను. మా వాళ్ళకి ఇప్పటికే ఇదంతా తిరిగి ఆకలేసేస్తుంది అంటున్నారు, స్నాక్స్ కూడా కొనుక్కోవాలి అని చెప్పి వెళ్ళిపోతున్నారు. ఇంకోండి ఫ్రెండ్స్, ఎలిఫెంట్లు. నిజంగా ఇది చాలా గ్రేట్, ఇది చాలా బాగా చేశారు ఇది. తర్వాత నెక్స్ట్ కంబాల చెరువు పార్కు కూడా బాగుంది, అది కూడా చూపిస్తాను మీకు. Rajahmundry లో మంచి లొకేషన్స్ కింద ఇవి అయితే వస్తాయి రానున్న రోజుల్లో. చూడండి ఫ్రెండ్స్. ఓకే, మేమైతే స్నాక్స్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. సమోసాలు కొనుక్కోవడానికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. మా వాళ్ళు ఎవరికి ఏం కావాలో ఆర్డర్ చెప్తున్నారు. మేమైతే స్నాక్స్ అయితే తీసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. తీసుకుని ఇప్పుడు కూర్చొని తినాలి కదా. అవి కూర్చోవడానికి కూడా ఒక టేబుల్ లాగా అరేంజ్ చేశారు ఫ్రెండ్స్ అక్కడది. ఇది వచ్చి మీకు నెమలిని లైటింగ్తో ఉన్నది చూడండి ఫ్రెండ్స్, చాలా రియల్గా ఉన్నట్టు అనిపించింది. ఇంకోటి ఫ్రెండ్స్, మా వాళ్ళు అప్పుడే స్టార్ట్ చేశారు. ఇక్కడ కూర్చోవడానికి మంచి పీస్ఫుల్ ప్లేస్ ఒకటి ఉంది. మన చుట్టూ పైన ఒక అంబ్రెల్లా లాగా పెట్టారు. ఇది సర్కిల్స్లో లైట్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది మనం దాన్ని పుష్ చేసినప్పుడు ఆ లైట్ కలర్స్ మారుతుంది. చూడండి, మా వాళ్ళంతా కూడా ఏదో సరదాగా ఉంది. ఇంకా చీకటి పడిపోయే కొలిది అది చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంక మనం లైటింగ్ లేని టైంలో వచ్చాం. ఇప్పుడైతే మొత్తం లైట్స్ అన్నీ ఆన్ అయిపోయి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మొత్తం చూడడానికి చాలా స్పెషల్గా కనిపిస్తుంది ఇది. నిజంగా మా పిల్లలే కాదు ఫ్రెండ్స్, నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూడడం ఇది. నేను ఈ రోడ్లో రెగ్యులర్గా నేను వెళ్తూ ఉంటాను ఇటువైపు. మీరు మొన్న నా కారు రిపేర్కి వచ్చినప్పుడు చూస్తే ఇక్కడ Glow garden ఉందని అప్పుడే చూశాను నేను. దానివల్ల ఈరోజు మా పిల్లల్ని అయితే తీసుకురావడం జరిగింది, మా చిల్డ్రన్స్ని. చూడండి ఫ్రెండ్స్. నా ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. Thank you friends.